ఈరోజు రాచూరు గ్రామానికి వచ్చిన మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్సీ కసిరెడ్డి నారాయణ రెడ్డి గారికి అలానే ఇక్కడ ఉన్న పార్టీ పెద్దలందరికీ, బ్రదర్ అర్జున్ రెడ్డికి, అలాగే రాష్ట్ర ప్రజలు, అమ్మలు, అక్కలు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మనందరము నవంబర్ 30న POLLING నాడు చేతి గుర్తుకు ఓటేసి మన అభ్యర్థి కసిరెడ్డి నారాయణ రెడ్డి గారిని అత్యంత పెద్ద మెజారిటీతో గెలిపించుకొని మనకు రోడ్డు కావాలా కాదా? కావాలి కాదా? సార్ ఆ దాని గురించి మాట్లాడలేరు, సమయం లేదు. మళ్ళొకసారి చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. Thank you.
Congress party మండల ప్రెసిడెంట్ మోతీలాల్ గారికి, అదేవిధంగా పర్వత్ రెడ్డి గారికి, మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి బాలాసింగ్ గారికి, సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి గారికి, అర్జున్ రెడ్డి గారికి, అదేవిధంగా అలీ గారికి, సంజయ్ యాదవ్ గారికి, ముఖ్యంగా వెంకటేష్ గారికి, యాదవ్ గారికి, పేరు పేరున అందరికీ ప్రతి ఒక్కరికి కూడా congress నాయకులకు అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, ఇక్కడికి విచ్చేసినటువంటి రాజు అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. టైం తక్కువగా ఉంది, వాస్తవానికి ఒక గంట అక్కడ కంప్లైంట్ దగ్గర లేట్ చేసింది కాబట్టి ఇక నా గంట ఇవ్వలేకపోతున్నా, క్షమించమని మిమ్మల్ని అందరూ నన్ను క్షమించమని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు వెల్దాడ నుంచి గతంలో ఇక్కడ సీసీ రోడ్లు కొన్ని ఇవ్వడం జరిగింది. నా బాధ్యత ఇది, ప్రతి గల్లీకి సీసీ రోడ్డు ఇస్తూ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా చేయిస్తామని చెప్పేసి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇంకా ముఖ్యమైనటువంటిది 6 గ్యారంటీలు congress పార్టీ ఈ ఎలక్షన్ మొదటి మేనిఫెస్టోలో తీసుకొచ్చినది. మీకు అవి చెప్పి నేను బయలుదేరుతాను. మహిళలకు 18 సంవత్సరాలు నిండినటువంటి మహిళకు ప్రతి నెల 2500 రూపాయలు ఇవ్వబడుతుంది ప్రతి మహిళకు కూడా. అదేవిధంగా అకౌంట్లో పడుతుంది. పురుషులకు మాత్రం టికెట్ ఉంటుంది, పురుషులకు టికెట్ తీసుకోవాలి, డబ్బులు కట్టేసేసి. అదేవిధంగా పెన్షన్స్ అందరికీ రావట్లేదు. congress ప్రభుత్వం అందరికీ పెన్షన్స్, ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా పెన్షన్స్ వస్తాయని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తున్నా. అట్లనే రేషన్ కార్డ్స్ కూడా అందరికీ ఇవ్వబడతాయి అర్హులైనటువంటి వాళ్ళకు. ఇంకొక విషయం ఏంటంటే 2016 ఇప్పుడు ఇస్తున్నటువంటి ప్రభుత్వం congress ప్రభుత్వం వస్తుంది, 4000 రూపాయలుగా పెన్షన్ పెంచుతారని చెప్పి.
మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. ప్రతి ఒక్క వృద్ధురాలికి, వృద్ధుడికి ఇస్తూ మరి 4,000కు పెంచడం జరుగుతుంది. మరి భూమి ఉన్నటువంటి వాళ్ళకు, రైతులకు ప్రతి ఎకరాకు 10,000 రూపాయలు ప్రతి సంవత్సరం ఇవ్వబడుతుంది. రాబోయే 5 సంవత్సరాలు కూడా ప్రతి ఎకరాకు 15,000 రూపాయలు ఇవ్వబడుతుంది. అదేవిధంగా భూమి లేనటువంటి రైతులకు కానీ, రైతు కూలీలకు కానీ వాళ్ళకు 12,000 రూపాయలు సంవత్సరానికి ఇవ్వబడుతుంది. congress ప్రభుత్వం రైతు కూలీలకు 12,000 రూపాయలు ప్రతి సంవత్సరం ఇవ్వబడుతుంది. అదేవిధంగా ఆడపిల్ల పెళ్లి చేసినట్లయితే 1,00,000 రూపాయలు ఇచ్చి తులం బంగారం కూడా పెడతారని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా సరే, నేను ఇప్పించడం చేస్తే ఏం చెప్పేది వచ్చేది చెప్తాం. ఆమె సీఎంఆర్ఎఫ్ అవన్నీ ఆమె ఇచ్చినాం. తర్వాత ఎక్కడైనా హాస్పిటల్కి వెళ్తే ఈరోజు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది, ఆరోగ్యం బాగా. congress ప్రభుత్వం ఆరోగ్యశ్రీ బీమా 10 లక్షలకు చేస్తే మీరు ఏ hospital, corporate hospital, private hospital ఎక్కడ చూపించుకున్నా telangana రాష్ట్రంలో 10 లక్షల వరకు ఒక రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. 10 లక్షలు దాటితే మీరే కట్టుకోవాల్సి వస్తుంది. ఈ పిల్లలు చదువుకునే వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి ఏ మాత్రం కూడా అవకాశం ఇవ్వకుండా మేము గురుకుల పాఠశాలలు అని చెప్పి చెప్తున్నారు. ఎక్కడో ఒక దగ్గర పెట్టేసి మన కల్వకుర్తిలో మాత్రం ఏమాత్రం ఆ స్కూల్స్ మాత్రం స్టార్ట్ చేయలేదు. అందుకే congress ప్రభుత్వం విద్యా భరోసా కార్డు కింద ఒక్కొక్క విద్యార్థికి 5 లక్షల రూపాయలు, అంటే ఫస్ట్ క్లాస్ నుంచి పీజీ వరకు 15, 16వ తరగతి చదువుకున్న, 1వ తరగతి నుంచి 15, 10వ తరగతి, 16వ తరగతి చదువుకునేటువంటి ఏ విద్యార్థికైనా, ఆడ మగ ఎవరికైనా 5 లక్షలు విద్యా భరోసా కార్డు ఇస్తుందని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఇది చాలా ముఖ్యమైనది. దీనికి మాత్రం చప్పట్లు కొట్టుతున్నారు. ఈ ప్రాంతానికి నేను చివరిగా చెప్తాను, ఇందులో పాంప్లెట్స్ ఉన్నాయి, అన్ని కూడా ఉన్నాయి. మీకు ఒకటే నేను చెప్పేది, నేను రాజకీయంలోకి వచ్చింది ఈ రైతన్నల కోసం నీళ్లు పారించాలి ప్రతి ఎకరాకు అని చెప్పేసి. అది KCR చెప్పిండు, చేయలేకపోయిండు. అక్కడ మాత్రం చేసుకుంటూ ఆయన ఊళ్ళో కదా ఈ ప్రాంతానికి చవితి తల్లి ప్రేమ చూపించడు. అందుకే నేను BRS పార్టీని వదిలి congress పార్టీలో చేరాను. congress ప్రభుత్వం వచ్చింది, ప్రతి ఎకరాకు నీళ్లు ఇస్తామని చెప్పేసి విద్యా వ్యవస్థను పటిష్టం చేసి బడుగు వర్గాల పిల్లలు చదువుకోవడానికి నాణ్యమైన విద్యను అందించడం కోసానికే నేను ఈ congress పార్టీలోకి వచ్చిన. అది నేను చేసి తీరుతానని చెప్పేసి మీకు అందరూ కూడా తెలియజేస్తూ, ఈ చిన్న చిన్న పనులు, ఈ రోడ్డు, ఈ సీసీ రోడ్డు, డ్రైనేజ్ అనేది చాలా చిన్న పనులు. అవన్నీ కూడా ఆటోమేటిక్గా మీ ఒక్క ఊరని కాదు, ఈ రాచూరు గ్రామమే కాదు, ఇక్కడ ఉన్నటువంటి కల్వకుర్తిలో ప్రతి తండాకు, ప్రతి గ్రామానికి, ప్రతి ఆమ్లెట్కు కూడా ఈ రోడ్ షేప్ ఇచ్చి చేయిస్తాం. అది చాలా చిన్న పనులు. పెద్ద పనులు ప్రాంతానికి నీళ్ళు తీసుకురావడం, దానికి పోరాటం చేసి తీసుకొస్తానని తెలియజేస్తూ నాకు సెలవు ఇవ్వాల్సిందిగా బిడ్డ. ఎందుకంటే ఈరోజు ఎలక్షన్ కమిషన్ 10 గంటల వరకే టైం ఇచ్చినారు. ఇంకా 2 ఊళ్ళు నేను అటెండ్ చేసేది ఉంది కాబట్టి నేను హడావిడిగా వెళ్తున్నాను కాబట్టి మీరందరూ నన్ను క్షమించాల్సిందిగా కోరుకుంటూ జై congress. ఈవీఎంలో నా పేరు రెండవది క్రమ సంఖ్యలో నా పేరు కసిరెడ్డి నారాయణ రెడ్డి, చెయ్యి గుర్తు, నా ఫోటో కూడా ఉంటుంది. కాబట్టి మీకు నచ్చితే నేను పనులు చేస్తానని నమ్మకం ఉంటే మీరు నా ఓటు వేసి గెలిపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ మీ అందరికీ నేను ప్రార్థన చేస్తూ జై congress.
congress పార్టీలో చేరబోతున్నారు సాకలి వెంకటయ్య, పుల్లమల యాదయ్య, కాటిక ఇంకోబా.